ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 7వ అధ్యాయము. లక్ష్మీదేవి విడిచిన వైకుంఠములో శ్రీ మహావిష్ణువునకు పాడుబడిన బీడువలే ఉంది. ఒక కళ లేకుండా ఉన్నది. దిగులుబడిన విష్ణుమూర్తి భార్యను గురించి ఆలోచించి లక్ష్మీదేవి ఎక్కడ ఉన్నదో అనే ఆలోచనతో పదే పదే విలపించసాగాడు. ఇప్పుడు ఆయనకు ఏ భక్తుల యొక్క ఆర్తనాదాలు వినబడటం లేదు. ఏ మునీశ్వరునికి తన దివ్యసుందర విగ్రహ దర్శన భాగ్యము కలగజేయటం లేదు. ఆయన తలుపులన్నీ లక్ష్మీదేవిని గూర్చి కన్నులు ఆమెను చూచుటకు నిరీక్షించుచున్నాయి. చెవులు ఆమె యొక్క నాథ అనే శుభకర శబ్ద శ్రవణానికి ఆతృత చెందుతున్నాయి. లక్ష్మీదేవి లేని వైకుంఠంలో నివసించటము నారాయణునికి దుర్భరంగా ఉంది. ఓదార్చువారు ఓదార్స్తూనే ఉన్నారు, కానీ ఎలాంటి లాభము లేకుంది. లక్ష్మీదేవిని వెతకటానికే నారాయణుడు కూడా వైకుంఠాన్ని విడిచి భూలోకానికి బయలుదేరాడు. శ్రీ మహావిష్ణువు యొక్క స్థితికి లక్ష్మీదేవి కారకురాలైంది. మండు టెండలలో, మహావర్ష ధారలలో ఆయన అడవులయందు, కొండలయందు, కోనలయందు విచారవదనంతో తిరగసాగాడు. రమాదేవికై విలపించసాగాడు. రాత్రనక పగలనక కాలగణనమనేది లేక తన భార్య గురించి అన్వేషణ సాగిస్తూనే ఉన్నాడు. మతిభ్రమించిన వానివలే తిరుగుతూ వృక్షాల చెంతకు వెళ్ళి, వృక్షాములారా, నా ప్రేయసతి ఇటు వచ్చుట చూశారా అని, శిలల వద్దకు వెళ్ళి లక్ష్మీదేవి వెళ్ళటం చూశారా అని అడుగుతున్నాడు. ఆకలి లేదు, నిద్ర లేదు, విశ్రాంతి అనేది అసలే లేదు. అన్వేషణ ప్రయాణమే పని. రమా రమ అని అరుచుచూ శుష్కించిన శరీరంతో శేషాద్రి చేరాడు. శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్య చరిత్ర 7వ అధ్యాయం సంపూర్ణం.